పేరు పేరున వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పుస్తకాన్ని 12వ పుస్తకంగా రాసినటువంటి మన Undralla Rajesham గారు, వాళ్ళ సోదరులు చాలా విషయాలు మాట్లాడారు. బాలల సాహిత్యం మీద ఒక శతకం రాసిన మన రాజేశం గారు 12వ పుస్తకంగా ఇలా మరి మనం దాన్ని ఆవిష్కరణ చేసినాం. ముఖ్యంగా బాలుర విషయాల మీద ఇక్కడ సాహిత్యం చాలా సంవత్సరాల నుంచి రాస్తాను అని కూడా నేను విన్నా. ఇక్కడ మా పొన్నాల బాలయ్య గారు, మేడి అంజన గారు, ఇక్కడ కొంతమంది తైదల అంజన గారు, వాళ్ళు కూడా హుస్నాబాద్ కేంద్రంగా కూడా కొంత పరిచయం ఉంది. మీ అందరికీ మేడం, ఇంకా లక్ష్మి మేడం, ఇంకా ఈ కార్యక్రమంలో ఉన్న మేడం గారికి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ 20-30 సాహితీ సంఘాలు ఉన్నాయని మా రాజు చెప్పిండు. వీలు పడితే మన రాజమౌళి సార్, మన రాజేశం గారు, వీళ్ళందరినీ కలిసి ఒకసారి అవసరం అనుకుంటే ఇక్కడ వీళ్ళ పిల్లలు చదువుతారు, ఉన్నత చదువుల కోసం, ఉద్యోగాల కోసం వీళ్ళకి ఇబ్బంది కలగకుండా మనం ఏదైనా కార్యక్రమం పెట్టాలనుకుంటే అక్కడ టీచర్ ట్రైనింగ్ బిల్డింగ్ ఉంది, లేకపోతే విపంచి కూడా ఉంది, లేకపోతే అక్కడ జగజ్జీవనరావు సార్ పేరు మీద కూడా ఒక కళ్యాణ మండపం ఉంది.
ఇంకొక దారి.
ఎక్కడనో ఒక కాడ ఒక 200-300 చైర్లు వేసి ఒక కార్యక్రమం మనం చేద్దామన్నట్టు నాకు ఉంది. దీనికోసం కొంత మీరు ఇనిషియేట్ తీసుకుని మనం ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది. ఈ పుస్తకాలు 896కు స్కూళ్ళు ఉన్నాయి మన జిల్లాలో. మన దగ్గర మన లిస్టు తెప్పించిన మేము DO గారి నుంచి ప్రతి పుస్తకం, ప్రతి స్కూల్కు ఒక పుస్తకం పంపించే ప్రయత్నం చేద్దాం. అంటే ఇందులో నేను ఒక ఇప్పుడు వచ్చి చూసిన చదివిన చాలామంది మనం చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు, సిరగోనె కానీ, గోటిలాట కానీ, అవన్నింటి ఒక సాహిత్య రూపకంగా మనం ఎట్లా చదవడానికి, వినడానికి బాగా ఉంటుంది, ఎట్లా విజ్ఞానాన్ని కలిగిస్తుంది పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కూడా చాలా సంతోషం కలిగించేటట్టు కూడా ఉన్నాయి. కానీ ఆనాటి ఆటలు ఇప్పటి ఆటల పిల్లల తీరు మారింది. అంత నెట్ వచ్చింది, టెలిఫోన్ వ్యవస్థ చాలా మారిపోయింది, వాట్సాప్ వచ్చింది, ట్విట్టర్ వచ్చింది. అప్పుడు సిర్రగోని ఆడితే ఇప్పుడు క్రికెట్ ఆడతారు. అంటే ఇట్లా కొంత దాంట్లో మారిపోయింది.
పబ్జి అంటారు ఇంకా. పబ్జి గేమ్.
పబ్జి గేమ్ ఆడతారు. ఫోన్లలో ఆటలాడి లక్షల రూపాయలు పోగొట్టుకొని ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్ళు ఒక్కళ్ళనే ఇద్దరినే కన్నందుకు తల్లిదండ్రులు కూడా జీవితకాలం బ్రతికి వాళ్ళు శవాలు అయిపోతారు. మా హుస్నాబాద్ ఏరియాలో ఇద్దరు ముగ్గురు, ఒక నరేందర్ రెడ్డి అని చాలా పెద్ద బిల్డరు, ఆయన కొడుకు హైదరాబాద్లో ఉంటాడు. 20-30 లక్షలు ఏదో పోగొట్టినట్టు చనిపోయినాకనే వార్త వచ్చింది. ఆయన ఇప్పుడు తిరుగుతా ఉంటాడు, మాతో అక్కడక్కడ కలుస్తా ఉంటాడు. కానీ ఆయన ఫేస్లో ఏమాత్రం కళ ఉండదు. ప్రతిరోజు ఒక చావు చత్తాడని మనమే చూసి చెప్తాం. అంటే ఇప్పుడు 10 మందిని, 8 మందిని, ఆరుగురిని కానీ కుటుంబ వ్యవస్థ పోయింది. ఒకళ్ళు లేక ఇద్దరే పిల్లలు అనేటువంటి వ్యవస్థ వచ్చింది. ఆ ఒక్కరిద్దరన్నా ఉద్యోగాలు చేయకుండా లేకపోతే ప్రయోజకులు కాకుండా బ్రతుకుంటే సరిపోతుంది అనేటువంటి ఆలోచన తల్లిదండ్రులకు అయితే ఆ పిల్లలు కూడా తెలిసి తెలియని పనులు చేసి స్పీడ్గా మోటార్ సైకిల్ నడిపి యాక్సిడెంట్లు అయ్యి ఏదన్నా రెండు వీళ్ళ మోటార్ సైకిల్ నడిపి ముంగటి వీళ్ళు లేపి నడిపి హైదరాబాద్లో అక్కడిక్కడ పడిపోయే అవి పెడతా అంటారు మనం వాట్సాప్లల్లో.
మెయిన్ పిల్లర్, ఈ శతక కర్త అయినటువంటి Undralla Rajesham గారిని వారి యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
సభ సరస్వతికి నమస్కారాలు. ఈనాటి బాలలార శతక సమావేశ అధ్యక్షులు ఎన్నవెల్లి రాజమౌళి గారు, ముఖ్య అతిథి, గ్రంథాలయ సర్వస్వం, నడిచే విజ్ఞాన నిశ్శబ్ద దేవాలయం అటువంటి మన సంస్థ చైర్మన్ శ్రీ లింగమూర్తి గారికి, అదేవిధంగా అతిథులు, ఈరోజు ఈ 12 పుస్తకాలు రాసిన, ఏ జిల్లాలో పనిచేసిన అంతటి శక్తినిచ్చినటువంటి మా ఎస్టీయు సంఘం అధ్యక్షులు శ్రీ కట్నం భూపాల్ గారికి, అదేవిధంగా పద్య సాహిత్యంలో దిట్ట, వెన్నంటి ప్రోత్సహిస్తూ నాలో తాను చూసి నవ్వి మురిసే మా ఆత్మీయులు సింగీతం నరసింహారావు గారు, జంట కవులను చూసామో లేదో కానీ జంట వ్యక్తులం మాత్రం ఎప్పుడూ ఒకే వేదిక పైన ఉంటాం. వారే మా అన్నగారు వర్కోలు లక్ష్మయ్య గారు. ఇంకా ఈనాడు మాట్లాడడానికి మాటలు రావట్లేదు, ఎందుకంటే ఇది చిన్ననాటి జ్ఞాపకాల పుస్తకం. కానీ నా చిన్ననాటి జ్ఞాపకాలు, నా చిన్ననాటి ఆత్మీయులు మా రవణ రావడం ఇంకా చాలా సంతోషం. ఏది ఏమైనా ఏ కార్యక్రమమైనా అక్కడ చిరంజీవిలాగా మాట్లాడుతూ మీ చెవులు తినే నేను ఈరోజు మౌనంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మాటలు వాస్తవంగా రావట్లేదు. వందలాది పుస్తకాలు ఆవిష్కరణలో పాల్గొనవచ్చు, వేలాది కార్యక్రమాలు నేను చేయొచ్చు, కానీ ఒక సామాన్య ఒక కూలీ కుటుంబంలో జన్మించి ఎంతో కష్టపడి ఒక ఉన్నత స్థాయిలో ఉన్న అత్యున్నతమైనటువంటి వ్యక్తులను తయారు చేయాలి, ఆ బాలల భవిష్యత్తుకై పాటుపడాలి అని ఉద్యోగంలో చేరిన మర్నాడే బాలల కోసం కృషి చేస్తూ వేలాది కార్యక్రమాల్లో పాల్గొన్న ఒకప్పుడు ఏం బాలకవి అని వెటకారం చేసేవారు. నన్ను వెటకారం చేసిన వాళ్ళందరూ కూడా నేను బాల సాహిత్యం రచయితనే, నన్ను గుర్తిస్తలేవేందని నన్ను అడుగుతారు. అంటే ఆ స్థాయికి రావడానికి కూడా అందులో నేను ఒకరిని ఉన్నానని గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే చాలామంది సిద్దిపేట చూసిన, హైదరాబాద్లో కూడా చూసిన, ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి రావడం. కథలు రాస్తుంటాను. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక కథలు నా పత్రికల్లో వచ్చినాయి. ఏదొచ్చినా ఏమొచ్చినా ఇక మా భూపాల్ సార్ కానీ మనోళ్ళు ఎవరి పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఆశీస్సులు కావాలంటే ఖచ్చితంగా అబ్బా అన్న రాయవా అంటే అప్పటికప్పుడే పద్యాలు రాసే పంపేవాడిని, ఆట వేళ పద్యాలు. మరి ఇన్ని రాసిన ఇక చిత్రాలు మా సంగీతం అయితే ఎవరైతే చిత్రాలు వాట్సాప్లో రాసేవాడిని. కానీ ఏది రాసినా మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, చిన్నారుల కోసం రాయాలి మళ్ళీ అది అని ఒక చిన్నప్పటి అంశాలు తీసుకొని దాన్ని సంగీతం గారు, వర్కూరు లక్ష్మయ్య గారు ఇద్దరి యొక్క సహకారంతో ఈ పుస్తకం రావడం జరిగింది. ఏది ఏమైనా ఒక చక్కని కార్యక్రమం, స్పందన అంటే గింతే ఉండాలి. కానీ ఈ కార్యక్రమానికి మా రవణ గారి సోదరి మా పెద్దక్క, ఎప్పుడు కానీ మా అక్కను పిలుస్తుంటాం, మా అక్క కూడా రావడం నిజంగా మా మలేబాబు అనేవాడు మా పెద్దనాన్న, ఏమురా నువ్వు ఎప్పుడు ఇంకా చదువుకుంటావురా, మరి నా చరిత్రనే ఒక పుస్తకం, ఒక సినిమా. నాకు 2000 సంవత్సరంలో పెళ్ళైంది, 2009లో నాకు జాబ్ వచ్చింది. 2000లో మా తమ్ముడు డిగ్రీ చేసింది, నేను డిగ్రీ చేసినాము. పుస్తకాలు దారిలో వెళ్తున్నట్టు డిగ్రీ చేస్తున్నటువంటి సందర్భంలో బస్ దిగిన తర్వాత పుస్తకం అనేది కడుపులో పెట్టుకుని వెళ్ళేవాడిని. ఎవడన్నా చూస్తే పెళ్ళైన చదువుకుంటావురా అని. ఇంటికి వెళ్ళాక పెదావతు మళ్ళీ బాబుతోటి ఏం చదువుతావురా నువ్వు అని నేను ఒక ప్రయోజకుని అయినప్పుడు ఆయన ఈరోజు లేకపోవడం చాలా సంతోషం. ఏది ఏమైనా ఒక చక్కని వాతావరణం, నా ఆత్మీయులందరూ కూడా ఎక్కడైనా వేదిక పెట్టచ్చు ప్రెస్ క్లబ్లో, కానీ మా చైర్మన్ గారు ఎందుకంటే సార్కు గ్రంథాలయం అన్నా కానీ మంచి ఒక ప్రోత్సాహం ఇచ్చే సార్ సమక్షంలో నా ఆవిష్కరణ జరగాలి అన్న ఒక కృతనిశ్చయంతో ఈ పుస్తక ఆవిష్కరణ. నేను 12 పుస్తకాలు రాసినా కానీ ఏ ఒక్క పుస్తక పరిచయ కార్యక్రమం కూడా నేను పెట్టలే. నిజంగా నాది నిండు మనసో ఏం మనసో నాకు అర్థం కాదు. ఈ పుస్తకాన్ని ఏంటి అంటే మా హవేలి ఘనపూర్ స్కూల్లో పెట్టాలనుకున్నా, పెట్టిన తర్వాత మా సార్ ఏమన్నారు, ఒకటే పుస్తకం ఎందుకయ్యా బాబు, అవధానం పెడదామన్నారు. సరే అవధానం అని అవధానికి చెప్పిన. ఆయన ఏం చేసిండు, అవధానం ఇట్లుండదు స్టేట్ లెవెల్ ఉండాలన్నారు. ఆ స్టేట్ లెవెల్ వెనుక పిల్లలు ఉండాలన్నారు. ఏందేందో అన్నారు, 20,000 ఖర్చు పెట్టించారు. ఖర్చు పెట్టించినాక ఏమైంది అక్కడ, ఖర్చు పెట్టించినా గిట్లే ఉంటుందమ్మా, సిద్దిపేట నుంచి ఉమ్మడి జిల్లా నుంచి కవులు వస్తారన్నాక దీనికి కవి సమ్మేళనం పెట్టారు ముందుగా. ఈ కవి సమ్మేళనం అయ్యి అవధానం అయ్యే వరకు 4:30 అయింది. మా పురాణాలకు అరే అవధానం ఎట్లుండాలనో అట్లే ఉండాలరా మీరు, అంటే అవధానం అయిపోయేదాకున్నారు. నా పుస్తకావిష్కరణ స్టార్ట్ కాగానే ఎక్కడక్కడ పరారు.
అది ఏం జరిగిందో ఏమో గ్రంథాలయంలో పరిచయ సభకే ఏది ఏమైనా ఒక తృప్తి. నా పుస్తకావిష్కరణ జరగకుండా అక్కడ బాధలేదు, కానీ ఒక మెదక్ జిల్లాలో ఉన్నటువంటి తెలుగు పండితులు ఒక 50 మంది ఆర్పీలు వచ్చి ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నా జన్మలో చేసుకున్నటువంటి అదొక చాలా సంతోషం. సిద్దిపేట నుంచి, సంగారెడ్డి నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు. ఎవ్వరు కూడా ఎలాంటి లోటు లేకుండా ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఏది మనకు అనిపిస్తుంది, మన సిద్దిపేట మనందరికి అనిపిస్తుంది, అదే అవధానం కదా అనిపిస్తుంది. కానీ అక్కడ చూడాలి అదే అవధానం అంటే అంత అద్భుతంగా అక్కడ చేయలేము. వాళ్ళు ఏమన్నారు, ప్రపంచ తెలుగు మహాసభలో 7-8 మందితో ఒక అవధానం చేసినాం కానీ 600 మంది పిల్లల మధ్యన చేయలేదు. మళ్ళీ నేను ఆ ప్రోగ్రామ్ ఏం చేసినా గిట్ల సపరేట్ కూర్చున్నా. కానీ పేరంతా పాపం మా ప్రధానోపాధ్యాయులు కరుణాకర్ సారు, నల్లా అశోక్ బాగా కష్టపడ్డారు తెలుగు పండితులు, కానీ పేరంతా కూడా మన కోటలో పడుతుంది. ఏది ఏమైనా నన్ను కార్యక్రమం ప్రారంభం ముందు నలుగురు ఉన్నా ఇప్పుడు 40 మంది ఉన్నారంటే నా యొక్క ఆత్మీయులు. ఎవరి పుస్తకమైనా ఏదైనా మనం ముందుండాల్సిందే. మా సతీష్ సార్ ఉన్నాడు ఆవిష్కరణలో, ఆ స్కూలే సార్ వాళ్ళ స్కూలే. అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. స్పందన ఇంతగానే ఉంటుందని తెలియజేస్తూ చాలా సంతోషం సార్. ఇప్పుడు చిరంజీవి గారు.